విజయవంతమైన ఉచిత కంటి వైద్య శిబిరం వనపర్తి జిల్లా కేంద్రంలో 20వ వార్డు గాంధీనగర్లో జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అభయ ఆంజనేయస్వామి దేవాలయం దగ్గర BRS social media convener Sunil Valmiki ఆధ్వర్యంలో శ్రీసాయి నేత్రాలయ కంటి ఆసుపత్రి నిర్వహించిన వైద్య శిబిరంలో 300కు పైగా ప్రజలు, వృద్ధులు పాల్గొని పరీక్షలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గట్టుయాదవ్, వాకిటి శ్రీధర్, రమేష్ గౌడు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరాన్ని వినియోగించుకున్న ప్రజలకు అభినందనలు తెలిపారు.
రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా జూన్ 2 మనం ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఈరోజు తెలంగాణ కోసము ఎంతో మంది అమరులు వాళ్ళ యొక్క త్యాగాల మీద మనం ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాలనే సంకల్పానికి ఈ యొక్క ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు, ఈ వైద్య శిబిరాన్ని మీరు ఉపయోగించుకుంటున్నందుకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్ అన్నగారు, అలాగే మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బీఆర్ఎస్ జిల్లా అధికార ప్రతినిధి శ్రీధర్ అన్నగారు కూడా మన దగ్గరకు ఇచ్చేసి ఉన్నారు. పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ అన్నగారు, కౌన్సిలర్లు, తాజా మాజీ కౌన్సిలర్లు గౌరవనీయులు ముంగలం తిరుమల్ గారు, కంచారావు అన్నగారు, రహీం గారు, అశోక్ అన్న గారు, పరంజ్యోతి అన్న పట్టణ ప్రధాన కార్యదర్శి, ఇంకా ముఖ్య నాయకులు యూత్ అధ్యక్షులు గిరి, జహాంగీరు, హేమంత్, అలీము, శివన్న, ఇంకా అందరూ కూడా చాలా మంది ముఖ్యులు వచ్చేసారు. అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే 20వ వార్డు పార్టీ అధ్యక్షులు రవి గారు కూడా ఇక్కడ ఉన్నారు, వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జావీద్, అఫ్రోజ్, అరుణ్, భూపేష్, బుచ్చిబాబు, ఇంకా అందరు కూడా చాలా మంది ఉన్నారు. అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మనం ఉద్దేశించి జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టన్న గారు మాట్లాడతారు.
ఇవాళకి 11 ఏళ్ళు అయింది. గతంలో మనం ఆంధ్ర సర్కార్లో ఉండేటోళ్ళం. మరి మా గట్టు మాకు కావాలి, మేము ఏర్పడతామని చెప్పి ఆ రోజు తెలంగాణ కోసం కొట్లాడితే 1400 మంది విద్యార్థులు చనిపోయింది. మరి వాళ్ళందరూ అమరులై మనకు రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇలా ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు మరి తెలంగాణ అంటే వద్దన్నోళ్ళే. మరి అలా తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా మనకి ఇస్తానన్నట్టు వాళ్ళు చెప్పినటువంటి హామీలలో ఒక్కటి కూడా ఇవ్వలే. తులం బంగారు ఇవ్వలే, 4000 పింఛన్ ఇవ్వలే, గ్యాస్ సిలిండర్ ఇవ్వలే, మరి అట్లే ఏమి ఇవ్వలేదు అనే సంగతి అందరికీ తెలుసు. మరి పచ్చగున్న తెలంగాణను మంట పెట్టడానికే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు కనుక మనం గుర్తెరగాలి.
జర ఉండు, మాట్లాడినాక మాట్లాడదాం.
పోలే పోలే ఇదంతటికి పోయిన కారణాలల్లా మనకు తెలుసు.
మనం కూడా టైం ఇస్తారు, మనం మాట్లాడదాం.
వచ్చేది మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వస్తుంది, మన పింఛన్లు మనకు వస్తాయి, మన గ్యాస్ సిలిండర్ మనకు వస్తుంది, అన్నీ వస్తాయి.
రావాలనే ఉంది మాకు, తెలంగాణనే రావాలి.
కనుక ఇవాళ ఏంటంటే రాష్ట్ర అవతరణ దినోత్సవం, మనం తెలంగాణ ఏర్పాటైన దినం కనుక మీ అందరు కంటి శిబిరం కోసం ఈ వార్డులో పేదలు ఎక్కువ మంది ఉన్నారు, మరి చాలా మంది వైద్యం చేసుకున్న వాళ్ళు ఉన్నారు కనుక సాయి నేత్ర వారి ఆధ్వర్యంలో తమ్ముడు సునీల్ వాల్మీకి గారు ఈ రోజు మీ అందరి కోసం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో మీకు కంటి పరీక్షలు చేసి కొంతమందికి మందులు ఇస్తారు, మళ్ళీ కొంతమందికి ఏదైనా కంటి పొరలు ఉంటే ఆపరేషన్ చేయించుకున్నా కూడా కొంతమంది దాతలు ఉంటారు, మీకు శక్తి లేకపోయినా కూడా తక్కువ రేటుకే వాళ్ళు చేస్తారు. మరి ఇంకా ఉచితంగా కూడా కొందరు డోనర్స్ ఎవరైనా వస్తే కూడా వాళ్ళ ద్వారా మీ కంటి వైద్యం చేపించడానికి మీ అందరి సేవ కోసం తమ్ముడు సునీల్ వాల్మీకి గారు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది. ఇట్లే యువత స్ఫూర్తిగా తీసుకొని ప్రజలకు సేవ చేయాలంటే మరి స్థానికంగా పెద్ద మనుషులకు ఏం సమస్యలు ఉన్నాయి, చాలా మందికి బీపీ షుగర్లు లాంటివి ఉంటాయి. మరి అట్లే కంటి పొర కళ్ళు కనబడక చాలా మంది అమ్మలు తల్లాడే పరిస్థితి ఉంది కనుక సునీల్ వాల్మీకి ఇంకో రకంగా విజ్ఞప్తి చేస్తున్నాం, మళ్ళీ వైద్య పరీక్షలు కూడా చేయండి కంటి పరీక్షలతో పాటు. మళ్ళీ ఎవరైనా మంచి డాక్టర్లను తీసుకొచ్చి మరి షుగర్ బీపీలు లాంటివి కాకుండా థైరాయిడ్ లాంటి సమస్యలు ఉంటాయి, పెద్ద మనుషుల్లో మోకాళ్ళ నొప్పులు, మన ఇతరత్ర చిన్న చిన్న వ్యాధులు కూడా ఉంటాయి కనుక వాటన్నిటి కోసం ఒక వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి మరి మీ అందరు కూడా తెలంగాణ కోసం కేసీఆర్ కొట్లాడిండు. ఆయన 9 రోజులు నిరాహార దీక్ష చేస్తే చచ్చిపోతాడేమో అని చెప్పి ఢిల్లీ ఆ రోజు తెలంగాణ ప్రకటన చేసింది. మరి కేసీఆర్ ఈ ప్రాంతానికి వతందారు. ఎవడైతే తండ్రి అవుతాడో వాళ్ళే బిడ్డల గురించి, బిడ్డల ఆకలి బాధలు తండ్రికే తెలుస్తాయి కనుక కేసీఆర్ ఏనాడైనా ఈ ప్రాంతానికి తండ్రి, ఆయన ఉంటేనే మన రాజ్యం బాగుపడుతుంది కనుక మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మీరు ఎవరు కూడా అలాంటి తప్పులు లేకుండా మొన్న ఒకటిస్తా అంటే రెండిస్తా, నాలుగింటే 10 ఇస్తా అని చెప్పి అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో ఇప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కూడా, స్థానిక సంస్థలు వచ్చినా కూడా హస్తం గుర్తుకు ఓటేస్తే మనం అస్తమయం అయిపోతాం. మనల్ని కనిపించకుండా చేస్తారు. వాళ్ళు చేసే మోసానికి తప్పకుండా స్థానిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీని పొందబెడదాం. టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటేసి కేసీఆర్ నాయకత్వాన్ని బలపరచాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.